Intinti Ramayanam serial star మాలో ప్రతిరోజు కూడా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఇక ఈ సీరియల్లో ప్రముఖ నటుడు తప్పుకున్నారు. ఎవరు అంటే ఈ సీరియల్లో భరత్ తన యాక్టింగ్తో చాలా చక్కగా చాలా తక్కువ టైంలోనే మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. భరత్ క్యారెక్టర్లో మహేంద్ర నటించాడు. ప్రస్తుతం మహేంద్ర ఈ సీరియల్ నుంచి తప్పుకున్నాడు. అతని స్థానంలో పృథ్వీరాజ్ ఎంట్రీ ఇచ్చాడు. ఇక పృథ్వీరాజ్ కూడా యాంకర్గా అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించాడు. ఇక చాలామంది బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా intinti ramayanam సీరియల్లో భరత్ క్యారెక్టర్లో మహేంద్ర చాలా బాగా సూట్ అయ్యాడు అని అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి intinti ramayanam సీరియల్లో భరత్ క్యారెక్టర్లో మహేంద్రాని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.